దేవునామమునకు మహిమ కలిగిన గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక వాక్యంతో మీ ముందుకు వచ్చి ఉన్నాం. ఈరోజు వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. నేడు జీవము మరణము మీ ముందు ఉన్నాయి అన్నటువంటి అంశం మీద జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను మీ ఎదుటను ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇశ్రాయేలు కాలములో ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మోషే తన యొక్క నియమములో ఇశ్రాయేలు ప్రజలను నడిపించినటువంటి పరిస్థితిలో వారికి దేవుడు ఆజ్ఞాపించినటువంటి ఒక గొప్ప సూచన ఆజ్ఞ ఏంటంటే, మీ ముందు రెండు విషయాలు నేను ఏం చేస్తున్నాను, రెండు విషయాలు మీకు పెడుతున్నా. ఒకటి జీవము, రెండవది మరణము. ఈ జీవము, రెండవది మరణము. ఈ రెండు విషయాలు మీ ముందు పెడుతున్నాం. నేడు జీవమును మరణమును మీ ముందు ఉంచున్నాను. మనము దేనిని కోరుకుంటున్నాం? మీరు దేనిని కోరుకుంటున్నారు? దేనితో ఉంటున్నారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు సంఘాలలో కూడా బోధన అదే, జీవము మరణము. మరి సమాజంలో దేవుడు మనకిచ్చింది కూడా జీవము మరణము. క్రైస్తవుడు జీవములో ప్రవేశించాలి, జీవన విధానములో ముందుకు రావాలి. జీవన విధానం అనేటువంటిది చాలా విలువైనటువంటిదిగా మనం చూస్తున్నాం. నేడు ఆ సంఘాలలో ప్రియమైన దేవులారా, మరి క్రైస్తవులు అనబడినటువంటి వారు జీవంలో వెళ్తున్నారా, మరణంలో ఉంటున్నారా? మరి మరణంలో ఉన్నటువంటి వారిని గురించి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, వారికి నా మాటలు విన్నందున వారు అగ్నిగుండంలో పడవేయబడతారు, అక్కడ అగ్ని ఆరదు పురుగు చావదు అంటున్నాడు. మరి జీవ మార్గమును గురించి మరి దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నా తండ్రి చేత ఆశీర్వదించబడినటువంటి వారులారా, లోకం మొదలుకొని లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క రాజ్యములో మీరు ఆ స్వతంత్రులుగా ఉండండి అని వారితో మాట్లాడినట్టుగా చూస్తున్నాం. మరి ఈరోజు క్రైస్తవ సంఘములలో విశ్వాసులుగా మరి ముద్రించబడినటువంటి మనము ఎలా ఉన్నాం? ఏది పొందుకుంటున్నాం మనం? జీవమున మరణమున? ఒకవేళ జీవమును పొందుకునేటువంటి వారు అయితే దేవునికి స్తోత్రం, మిమ్మల్ని దేవుడు దీవించును గాక. అలా కాదు, ఇంకా మరి పాపం అనేటువంటి ఊబిలో పడి మరణంలోనే ఉన్నాం, దేవునికి విధేయత లేకుండా అవిధేయులుగా ఉన్నాం, విశ్వాసం బదులు అవిశ్వాసంగా జీవిస్తున్నాం, ఇంకా దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా, దేవుని మందిరానికి ఆరాధనకు రాకుండా మేము నామకార్థంగా ఉన్నామా అనుకున్నటువంటి వారు ప్రియమైన దేవులారా, మీరు మారి మనసు పొందాలి. ఎందుకంటే జీవమును కనుగొనాలని దేవునికి వాక్యం. నన్ను కనుగొన్నవాడు అక్కడ ఏమన్నాడంటే జీవమును కనుగొనను.
దేవుని కనుగొనాలి, దేవుని గుర్తించాలి, దేవుని యొక్క ఆ ఆశీర్వాదాలను గుర్తించాలి, దేవుని యొక్క భద్రత ఏంటో గుర్తించాలి. దేవుడు నీ కొరకు ఏం చేశాడు, దేవుడు నీ కొరకు ఏం ప్రాణం పెట్టాడు, ఎలా రక్షించుకున్నాడో, నీ కొరకు ఎలా త్యాగం చేశాడో అది గుర్తించి ఆ యొక్క రక్షణను పొందుకునేటువంటి వారుగా ఉండాలి. ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, జీవ గ్రంథమందు ఎవరి పేరైతే రాయబడదో వాడు పాతాళంలో ఉంచాడు. జీవ గ్రంథమందు నీ పేరు రాయబడాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో సైన్స్ ప్రకారంగా కానీ చాలా మంది గిన్నిస్ బుక్ లో నా పేరు ఉంది అని గర్వపడతారు. మంచిదే, దేవుని స్తోత్రం. గిన్నిస్ బుక్ లో ఎక్కావు, సంతోషం. మరి జీవ గ్రంథంలోకి ఎక్కావా? జీవ గ్రంథంలో నీవు ఉన్నావా? జీవ గ్రంథంలో నీ పేరు రాయబడిందా? అలా రాయకపోతే ఎన్ని గిన్నిస్ బుక్ లో ఎన్నిసార్లు నీ పేరు ఎక్కినా ఈ లోకానుసారంగా ఉంటుంది కానీ పరలోకానుభూతి నీకు దొరకదు ప్రియమైన దేవుని. కనుక గిన్నిస్ బుక్ ప్రాధాన్యత కాదు, జీవ గ్రంథంలో నీ పేరు రాయబడాలి. అందుకే ఇక్కడ ఏమన్నాడు, జీవ గ్రంథం మందు ఎవరి పేరు రాయబడదో వాడు అగ్నిగుండంలో పడవేయబడతాడు, అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదని ప్రభు యొక్క వాక్యం చెప్తుంది. కనుక మనము దేవునికి ఇష్టకరంగా జీవించాలి. చూడండి, సామెతల గ్రంథంలో ఎనిమిది ముప్పై ఐదులో నన్ను కనుగొన్నవాడు జీవమును కనుగొంటాడు. దేవుని కనుగొన్నవాడు జీవమును కనుగొంటాడు. ఆ జీవం ఏంటి అంటే ఆ యోహాను సువార్తలో చెప్తారు పద్నాలుగు ఆరులో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. అంటే ప్రభు దగ్గరికి రావడానికి ప్రభువే మార్గము, ఆయనే సత్యము, ఆయనే పరలోక రాజ్యానికి జీవ మార్గము ప్రియమైన. కనుక ఆ మార్గములో పయనించడానికి జీవమును పొందుకోవాలని ప్రభుపేట మీకు హెచ్చరిక చేస్తున్నాను. అందుకే మొదటి పేతురు మూడు పదిలో జీవమును ప్రేమించువాడు ఆ చెడ్డ దినాలను చూడక మంచిలో ఉంటాడంట. జీవమును ప్రేమించేవాడు అంటే జీవమును ప్రేమించడం అంటే జీవం అంటే ఏంటి? ప్రభు చెప్పాడు, ఇందాక చెప్పుకున్నాం మనం, నేనే మార్గము, సత్యము, జీవం అని. ఆ జీవమైనటువంటి యేసును ప్రేమించిన వాడు, యేసు కొరకు జీవించిన వారు, యేసు కొరకు ఆ లోకంలో త్యాగం చేసి ప్రభు కొరకు జీవించిన వారు నిత్య జీవానికి వారసులు అవుతారు. కనుక అంటే నిత్య జీవ వారసత్వం మనం కలిగి ప్రభు కొరకు జీవిద్దాం. ఆయన రాకడ పర్యంత వరకు దేవునిలో నమ్మకంగా ఉందాం. అతి కృప ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.